Hi friends, welcome to our channel. ఏపీలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మనకు రేపటి రోజునైతే మహిళల ఖాతాలోకి అయితే డబ్బు అనేది అయితే జమ చేస్తున్నారు. సో ఈ పథకానికి సంబంధించి ఎప్పుడు అనేది అంటే ఏ టైంకి జమ చేస్తున్నారు, ఎక్కడ జమ చేస్తున్నారు, ఎవరికి జమ చేస్తున్నారు, ఏ అర్హత కలిగి ఉన్న వారికి జమ చేస్తున్నారు, అనర్హులు ఏంటి అన్న దానిపై యొక్క వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ కనిపిస్తుంది, అందులో ఆల్ అని సెలెక్ట్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. ఇక ముఖ్యంగా మనకు ప్రభుత్వ పథకాలకు సంబంధించి చూసుకున్నట్టయితే ఏపీలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తున్నారండి. సో అందులో భాగంగా మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి అంటే 18,750 రూపాయలకు సంబంధించి మనకు ఆల్రెడీ సెప్టెంబర్లో రిలీజ్ చేస్తామని చెప్పారు. మరియు జనవరిలో కూడా అంటే పోస్ట్పోన్ చేసి మళ్ళీ జనవరిలో కూడా రిలీజ్ చేస్తామన్నారు. సో దాని తర్వాత మనకు ఇంకా ఫైనల్ డేట్ అయితే కూడా ఈ మనకు ఫిక్స్ చేశారండి. సో మనకు రేపటి రోజున అంటే ఫిబ్రవరి 21వ తారీఖున అయితే చిత్తూరు జిల్లాలో కుప్పంలో అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే బటన్ నొక్కి సీఎం జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా అర్హత ఉన్న ప్రతి ఒక్కరి మహిళల ఖాతాలోకి అంటే ఈ యొక్క పథకానికి సంబంధించి ఎవరైతే అర్హులో కలిగి ఉంటారో అటువంటి వారి మహిళల ఖాతాలోకి అందరికీ 18,750 రూపాయలు అయితే వేస్తున్నారండి. సో ఈ యొక్క పథకానికి సంబంధించి చూసుకున్నట్టయితే మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలకు సంబంధించి అయితే కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హులండి. అదేవిధంగా 45 సంవత్సరాల నుండి 60 సంవత్సరాలు కలిగి ఉన్న మహిళలకైతే ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హత కలిగించారు. మరి ఈ పథకానికి సంబంధించి ముఖ్యమైన అప్డేట్ ఏంటి అంటే ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరికైతే అర్హత కలిగి ఉన్న ప్రతి ఒక్కరికైతే మనకు క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ పొంది ఉండాలి. అలాగే మనకు ప్రతి ఒక్కరు మీ అకౌంట్కి ఎన్పిసిఐ అయితే లింక్ చేసి ఉండాలండి. ఎన్పిసిఐ లింక్ చేసిన వారికి మాత్రమే ఈ యొక్క అప్డేట్ అయితే చెప్తున్నానండి. కంపల్సరీ మీరైతే అంటే 2-3 అకౌంట్లు ఉండి అన్నిటికీ చేయకుండా ఒకటే అకౌంట్కి చేస్తే కూడా చాలా ప్రాబ్లం అయితే వస్తుందండి. సో అమౌంట్ రిలీజ్ చేసే టైంకి మీకు అంటే సర్వర్ ప్రాబ్లం లేకపోతే మీకు అప్డేట్ రాకపోవడం ఇలా కష్టాలు అయితే అంటే దీనికి సంబంధించి ఈ యొక్క పథకానికి సంబంధించి కష్టంగా అయితే ఉంటుందండి వేయడానికి అమౌంట్. సో ఈ పథకానికి సంబంధించి చూసుకున్నట్టయితే ముఖ్యంగా మీరు బయోమెట్రిక్ అయితే వేసి ఉండాలి, మీ డీటెయిల్స్ అన్ని అప్డేట్ చేసి ఉండాలి. మరియు ముఖ్యంగా చూసుకున్నట్టయితే సచివాలయంలో మీ యొక్క నేమ్ అనేది లిస్ట్లో అయితే ఉండాలి. సో మనకు ఈ పథకానికి సంబంధించి రేపటి రోజునైతే చిత్తూరు జిల్లాలో పర్యటించి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కుప్పంలో బటన్ నొక్కి మహిళలకు అర్హత ఉన్న ప్రతి ఒక్కరు మహిళలకు సంబంధించి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి 18,750 రూపాయలు అయితే మీకు ఈ పథకానికి సంబంధించి ముఖ్యంగా చూసుకున్నట్టయితే రేపే అందరికైతే అకౌంట్లో పడవండి. మొదటగా మనకు చిత్తూరు జిల్లాల వారికి మాత్రమే అయితే అమౌంట్ అనేది వేస్తారండి, అంటే 21వ తారీఖున. తర్వాత వారం రోజుల పాటు ఈ యొక్క కార్యక్రమం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరికైతే కంపల్సరీగా అర్హత ఉన్న వారికి అయితే అమౌంట్ అయితే రిలీజ్ చేస్తారండి. అమౌంట్ వేస్తున్నారా లేదా అన్న దానిపై అయితే మీరైతే మీ మొబైల్లో అనేది అయితే చెక్ చేసుకోండి. మీరు ఏదైతే ఆ యొక్క పథకానికి సంబంధించి అకౌంట్ నెంబర్ ఇచ్చుంటారో ఆ యొక్క అకౌంట్ నెంబర్ వెంటనే అంటే లింక్ చేసిన అకౌంట్ నెంబర్ చెక్ చేసుకుంటూ ఉంటే మీకు మెసేజ్ రూపంలో అయితే అర్థమవుతుంది ఆ అమౌంట్ అనేది వేశారా లేదా అన్న దానిపై అయితే కూడా క్లారిటీగా అయితే వస్తుంది. సో ఇదండి లేటెస్ట్ అప్డేట్. మీకు కూడా నచ్చినట్టయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.